మన విజయవాడ సిటీ లిమిట్స్ లో ఓపెన్ ప్లాట్స్, కమర్షియల్స్, విల్లాస్ కొందామనుకుంటున్నారా? అయితే మన కోసం ఫ్యూజన్ ప్రాజెక్ట్ వారు 350 ఏకరాల్లో మెగా టౌన్షిప్ లాంచ్ చేశారు. ఎక్కడో కాదండి, మన విజయవాడ రామవరప్పాడు రింగ్ నుంచి అర కిలోమీటర్ దూరంలోనే ఉంది. రండి, ఒకసారి విజిట్ చేద్దాం. విజయవాడ హైదరాబాద్ ఔటర్ రింగ్ రోడ్ ఆనుకొని హనుమాన్ నగర్ పక్కనే ఉంది ఈ మెగా టౌన్షిప్. ఈ మెగా టౌన్షిప్ కి ఎంట్రన్స్ లో ఆర్చ్, విశాలమైన 80 అడుగుల main road, internal 40 feet roads, రోడ్డుకి central divider and lighting, children's park, yoga park, skating park, shuttle court, volleyball court, cricket net practice pitch, swimming pool మరియు మినీ థియేటర్, ఇలా ఎన్నో మరెన్నో. ఈ మెగా టౌన్షిప్ కి సంబంధించిన అసిస్టెంట్ మేనేజర్ గారు ఉన్నారు. ఆ హైలైట్స్ ఏంటో ఆయన మాటలో తెలుసుకుందాం. హాయ్ సార్.
సార్.
చెప్పండి సార్, ఇక్కడ హైలైట్స్ ఏంటి?
ఇక్కడ మన ఫ్యూజన్ ప్రాజెక్ట్ వారు హైలైట్స్ వచ్చి ఒక ఇంటర్నేషనల్ స్కూల్, ఒక star hotel, underground drainage, underground electricity, 80 feet road, అన్ని అన్ని ఫెసిలిటీస్, చిల్డ్రన్స్ పార్క్ కూడా ఇస్తాం సార్. ఒకసారి విజిట్ చేయండి.
ఆయన మాటల్లో మీరే విన్నారుగా, అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయంట. మరి ఇంకెందుకు ఆలోచిస్తున్నారు? ఒక్కసారి ఫ్యూజన్ ప్రాజెక్ట్ కి విజిట్ చేయండి. మరిన్ని వివరాల కోసం ఇక్కడ ఉన్న నెంబర్తో వెంటనే కాంటాక్ట్ అవ్వండి. నార్త్ ఈస్ట్ కార్నర్ ప్లాట్స్ కావాలనుకుంటే అడ్వాన్స్ బుకింగ్ జరుగుతుంది. మరి ఇంకెందుకు, త్వరపడండి.